విశ్వామిత్రుడు వశిష్ఠుని చూచి వినయంగా నమస్కారం చేశాడు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని సాదరంగా తన ఆశ్రమమునకు ఆహ్వానించాడు. అర్ఘ్యము, పాద్యము, ఉచితాసనము ఇచ్చి సత్కరించాడు. ఫలములను, కందమూలములను ఆహారంగా ఇచ్చాడు. అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠుని ఇలా అడిగాడు. ఓ మహర్షి, మీకు మీ శిష్యులకు క్షేమమే కదా? మీ ఆశ్రమములో అందరూ సుఖంగా ఉన్నారు కదా? మీ తపస్సు అగ్నిహోత్రములు నిర్విఘ్నముగా కొనసాగుతున్నాయి కదా అని అడిగాడు. విశ్వామిత్ర మహారాజా, తమ పాలనలో మేమందరము సుఖంగానే ఉన్నాము. మీరు ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారా? మీరు ధర్మము తప్పకుండా రాజ్యపాలన చేస్తున్నారు కదా? రాజధర్మాన్ని చక్కగా పాటిస్తున్నారు కదా? నీ రాజ్యములో నీ సేవకులు నీ మాట మీరకుండా నిన్ను సేవిస్తున్నారు కదా? నీ పాలనలో వారందరూ సుఖంగా ఉన్నారు కదా? నీవు శత్రు సంహారము చేసి శాంతి స్థాపన చేశావు కదా? ఓ విశ్వామిత్ర, నీ సేనలు, నీ కోశాగారము, నీ మిత్రులు, నీ పుత్రులు అందరూ క్షేమమే కదా అని కుశల ప్రశ్నలు అడిగాడు వశిష్ఠుడు. వశిష్ఠుడు అడిగిన దానికి, ఓ మహర్షి, తమరి దయ వలన అంతా సవ్యంగానే ఉంది, మేమందరము కుశలముగానే ఉన్నాము అని అన్నాడు విశ్వామిత్రుడు. తరువాత వశిష్ఠుడు విశ్వామిత్రుడు ఎన్నో విషయములను పరస్పరం చర్చించుకున్నారు. అలా కొంచెము సేపు మాట్లాడుకున్న తరువాత వశిష్ఠుడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర మహారాజా, మీరు మీ పరివారము ఈరోజు మాకు అతిథులు. అతిథులను సత్కరించడం మన సంప్రదాయము. అందువలన నీకు నీ పరివారమునకు నేను అతిథి సత్కారములు చేస్తాను, దయతో అంగీకరించు అని అడిగాడు. ఓ వశిష్ఠ మహర్షి, మీరు మాకు మీ ఆశ్రమములో దొరికే ఫలములు కందమూలములు ఇచ్చారు. మేము ఆరగించాము. మీతో మనస్సు విప్పి మాట్లాడాము. అదే మాకు మీరిచ్చే ఆతిథ్యము, అతిథి సత్కారం. తమరు అనుజ్ఞ ఇస్తే ఇంకా మేము వెళ్ళి వస్తాము అని అన్నాడు విశ్వామిత్రుడు. కానీ వశిష్ఠుడు ఒప్పుకోనలేదు. తప్పకుండా తాను ఇచ్చు ఆతిథ్యము స్వీకరించవలెనని బలవంతం చేశాడు. ఎట్టకేలకు విశ్వామిత్రుడు ఒప్పుకున్నాడు. వెంటనే వశిష్ఠుడు తన వద్ద ఉన్న కామధేనువును పిలిచాడు. ఓ కామధేనువా, ఈరోజు విశ్వామిత్రుడు తన పరివారముతో తన ఆశ్రమమునకు వచ్చారు. వారికి మనము అతిథి సత్కారములు చేయవలెను. దానికి తగిన ఏర్పాట్లు చెయ్యి. ఎవరికి ఏది ఇష్టమో దానిని వారికి అందించేటట్లు చెయ్యి, ఏర్పాటు చెయ్యి. రకరకాల అన్నములు, భక్ష్యములు, లేహ్యములు, చోష్యములు, పానీయములు మొదలగు ఆహార పదార్థములు సమృద్ధిగా సమకూర్చుము. ఎవరికి ఎట్టి లోపము రానీయవద్దు అని పలికాడు వశిష్ఠుడు.